Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండల పరిధిలోని రామకృష్ణ కాలనీ సుభాష్ నగర్ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు జ్యోతిష్మతి విద్యా సంస్థల అధినేత జువ్వాడి సాగర్ రావు నోట్బుక్స్ వితరణ చేశారు. స్థానిక ఎంఆర్ఓ కనకయ్యతో కలిసి ఆయన విద్యార్థులకు ఒక్కొక్కరికి 12 నోట్ బుక్స్ను మొత్తం 250 మంది విద్యార్థిని విద్యార్థులకు అందజేశారు. ఈ సందర్భంగా జువ్వాడి సాగర్ రావును పాఠశాల ప్రధానోపాధ్యాయులు, గ్రామ పెద్దలు శాల్వతో సన్మానించి పుష్పగుచ్చాలు అందజేశారు. అనంతరం జువ్వాడి సాగర్ రావు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా విద్యార్థులకు బుక్స్ని పంపిణీ చేస్తున్నట్లు చెప్పారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మంచి ఉన్నత చదువులు చదివి ఉన్నత లక్ష్యంతో ఎదగాలని, తల్లిదండ్రులకు పాఠశాలలకు మంచి గుర్తింపు తీసుకురావాలని సూచించారు.
కాలనీ స్కూల్ తరఫున స్కూల్ కోసం, అదేవిధంగా సుభాష్ నగర్ స్కూల్ కోసం అందరి విద్యార్థులకు ఒక్కొక్కరికి 8 బుక్స్ చొప్పున, 12 బుక్స్ చొప్పున జ్యోతిష్మతి కాలేజీ చైర్మన్ గారైన మన సాగర్రావు గారు అందరికీ బుక్స్ పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ సంవత్సరం నేను స్పెషల్ ఆఫీసర్గా ఉన్నందున నాతో పాటు సారు కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసుకున్నారు. అదే పంపిణీ చేసినందుకు మన గ్రామం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.